Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఒక కొత్తగా రెండు అప్డేట్స్ అయితే రావడం జరిగింది ఈ రోజున. ఆ రెండు కొత్త అప్డేట్స్ ఏంటో మీరు కనుక తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మన ఏపీలో కొత్త రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కొత్తగా రెండు అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా రద్దు చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, నిన్నటి రోజున హైకోర్టులో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా రద్దు చేయాలని పిటిషన్ కూడా వేయడం అయితే జరిగింది. అది ఈరోజు మనకు ఈ వాలంటీర్ వ్యవస్థపై పూర్తిగా రద్దు అవుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. దయచేసి ఈ వాలంటీర్ వ్యవస్థ కనుక పూర్తిగా రద్దు అయినట్లయితే ఈ పెన్షన్దారులకి ఎవరు ఇక మీదట పెన్షన్ పంపిణీ చేస్తారు ఇంటి దగ్గరికి అనేసి కూడా మీకు చాలా డౌట్లు అయితే ఉండవచ్చు. ఇక మీదట ప్రతి నెల ఈ పెన్షన్ పంపిణీ అనేది గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, అలాగే ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వారి చేతనే ఇంటింటికి పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఫ్రెండ్స్, ఓకేనా, ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఖచ్చితంగా మీకు ఒకటవ తేదీ ఒకటవ తేదీన ఖచ్చితంగా పెన్షన్ అనేది ఇంటి దగ్గరకే పంపిణీ చేస్తున్నట్లు కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది మన ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా రద్దు అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.